హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు కథ చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ఫిఫ్టీ. అలాగే ఆంటీ అని కాల్ కట్ చేసి భార్య వైపు చూస్తూ, ఏంజెల్ ఇంక నేను వెళ్ళాలి, మీ డాడీ వస్తున్నారా అంట అంటూ ఇష్టం లేకపోయినా కష్టంగా వీడ్కోలు పలికి భార్యని వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. వెళ్తున్న భర్త వైపే చూస్తూ ఉండిపోయింది సంధ్య. ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చాడు రమణ. అమ్మ సంధ్య, అది ఇంకొక నాలుగు రోజులు నువ్విక్కడ ఉండాలంటమ్మా. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. మన ఇంటికి వెళ్ళే వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. ఆ తర్వాత కూడా కావాలి అంటే నా జాబ్కి రిజైన్ చేసేసి ఇక్కడే ఉండిపోతాను, నీ దగ్గరే ఉండిపోతాను అన్నాడు రమణ. నాన్న, అసలు అంత అవసరమేముంది? నేను ఒప్పుకుంటున్నాను, అయాన్ గారు నన్ను బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నారు. కానీ ఆయన ఇప్పుడు పూర్తిగా మారిపోయారు. అది కూడా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల అలా జరిగింది అంతే. ఆయన నన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు నాన్న అంది సంధ్య. లేదు తల్లి, నేను నమ్మలేను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలాగే నమ్మకంగా పెళ్లి చేసేయండి నాన్న అని చెప్పావు. అలాంటి తప్పు మళ్ళీ నేను ఇప్పుడు చేయలేను తల్లి. ఈ విషయంలో నువ్వు ఏం చెప్పినా అది నా దాకా చేరదు అన్నాడు రమణ. ఇక తండ్రి మాటలకి ఎలాంటి అడ్డు చెప్పలేక మైండ్లోనే ఒక ప్లాన్ ఆలోచించుకుంటూ ఉంది సంధ్య. సరే, అయాన్ చెప్పాడు కదా, ఒక వన్ వీక్ మమ్మీ వాళ్ళతో ఉంటాను. మమ్మీ వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి టూ మంత్స్ అయిపోతుంది కదా, సో ఎప్పటికీ సైలెంట్గా ఉండి తర్వాత నా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తాను అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ సైలెంట్గా ఉండిపోయింది సంధ్య. ఇక్కడ ప్రణవ్ని తీసుకొని ఆఫీస్కి వచ్చాడు అయాన్. ప్రణవ్, ఆ వెహికల్ ఎవరిది? ఆ టైంలో వాడు అక్కడ ఏం చేస్తున్నాడు? ఎందుకున్నాడు? వాడు డ్రింక్ చేసున్నాడా, డ్రింక్ చేయకుండా ఉన్నాడా? ఇలా ప్రతి ఒక్క డీటెయిల్ నాకు తెలియాలి. వాడెవడో పన్నెండు గంటల్లో తీసుకొచ్చి నా ముందు పెట్టాలి అన్నాడు అయాన్. అలాగేరా, వాడిని వీలైనంత తొందరగా తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అన్నాడు ప్రణవ్. అదొక్కటే కాదురా, అసలు మావయ్యకి విషయం ఎలా తెలిసింది? నేను సంధ్యాని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాను అని ఎవరి ద్వారానో తెలిసింది. ప్రణవ్, ప్రణవి చెప్పదు, అమ్మా నాన్న ఛాన్స్ లేదు, మరి ఎలా తెలిసినట్టు? ఆలోచిస్తూ అడిగాడు అయాన్. ఏమోరా, నాకు అదే అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, చేసింది ఎవరో చాలా తెలివిగా కరెక్ట్ టైంలో చేశారు. లేదంటే ఒక్క విషయం ఆలోచించు, కరెక్ట్గా ఇక్కడ సంధ్యాకి యాక్సిడెంట్ అయిన అదే టైంకి అక్కడ రమణ అంకుల్కి కాల్ వెళ్ళింది. నీకు సస్పీషియస్గా అనిపించట్లేదా? అడిగాడు ప్రణవ్. ప్రణవ్ మాటలకి ఆలోచనలో పడిపోయాడు అయాన్. అవునరా, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. నిజంగానే ఎవరో కావాలనే వాంటెడ్గా ఇలా చేశారు. కానీ అది ఎవరు? నేను ఆ లారీ డ్రైవర్ని పట్టుకుంటాను. ఈలోపు నువ్వు అంకుల్ కాల్ హిస్టరీ సంపాదించి చెక్ చేస్తే సరిపోతుంది అన్నాడు ప్రణవ్. గుడ్ ఐడియారా, నేను ఆ పనిలో ఉంటా, నువ్వు ఈ పనిలో ఉండు అంటూ ఫ్రెండ్ని పంపించేశాడు అయాన్. ఇక్కడ ప్రణవ్ తన మనుషులకి ఫోన్ చేసి లారీ గురించి ఎంక్వైరీ చేయమని చెప్పాడు. ఆ రోజు సాయంత్రానికి శంకర్కి కూడా సంధ్యాకి యాక్సిడెంట్ అయింది అన్న విషయం తెలియడంతో పరుగున హాస్పిటల్కి వచ్చారు. పార్వతి, సంధ్యాకి ఉదయం ఎప్పుడో యాక్సిడెంట్ అయితే నాకిప్పటి వరకు చెప్పవా? అడిగారు ఆయన భార్య మీద సీరియస్ అవుతూ. అయ్యో శంకర్ అన్నయ్య, ఇప్పుడు మీరు ఎందుకు పార్వతి మీద సీరియస్ అవుతున్నారు? అయినా ఇప్పుడంతా బాగానే ఉంది కదా, చూడండి అది లోపల ప్రణవితో కలిసి ఎలా ఆడుకుంటుందో అంది భాగ్య. అయినా కూడా అమ్మా, తను ఉదయం అంత సీరియస్ కండిషన్లో ఉంటే కనీసం నాకు చెప్పాలి కదా, చెప్పకపోతే ఎలా ఉంటుంది నాకు? అడిగారు ఆయన. సరేలే అన్నయ్య, అయిపోయింది ఏదో అయిపోయింది అంటూ మాట్లాడుతూ ఉన్నారు భాగ్య. ఇంతకీ రమణ ఎక్కడా? అడిగారు శంకర్ భాగ్య వైపు చూస్తూ. ఆయన ఇప్పుడే ఆఫీస్ కాల్ వస్తే బయటికి వెళ్ళారన్నయ్య అంటూ చెప్పడంతో అటువైపు వెళ్ళారు శంకర్ కూడా. బాబోయ్, ఎప్పుడు కానీ రుక్మిణి ఆయన కంటికి కనిపిస్తే అప్పుడు ఇక్కడే మూడో ప్రపంచ యుద్ధం జరిగిపోతుంది అంది పార్వతి భాగ్య వైపు చూస్తూ. నాకు అదే భయంగా ఉంది భాగ్య అంది భాగ్య. అసలు విషయం చెప్పనా, ప్రణవ్ ఉన్నాడు కదా, తనెవరో కాదు రుక్మిణి కొడుకు. ఇంకొక విషయం, ప్రణవి ప్రణవ్ ఇద్దరూ లవ్ చేసుకుంటున్నారు అంది పార్వతి. పార్వతి ఏం మాట్లాడుతున్నావే? ఇది గాని శంకర్ అన్నయ్యకి తెలిసిందంటే చంపేస్తాడు అంది భాగ్య భయపడుతూ. అదే కదా నా భయం కూడా. రుక్మిణి ఏమో ఎంతో ఆశపడుతుంది ప్రణవిని తనకి కోడలుగా చేసుకోవాలి అని. కానీ ఈయన కనీసం రుక్మిణిని ఇంట్లోకి కూడా రావడానికి ఒప్పుకోవట్లేదు. ఏం జరుగుతుందో ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు అంది పార్వతి. సరేలే పార్వతి, ఏం కంగారు పడకు, అంత సవ్యంగా జరుగుతుంది అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ రూమ్లో సంధ్యాకి తోడుగా ఉంది ప్రణవి. ఒసేయ్, అసలు అంకుల్కి ఎలా తెలిసిందే అయానన్నయ్య నన్ను కిడ్నాప్ చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం? అడిగింది ప్రణవి ఆలోచిస్తూ. ఏమో పప్పి, నాకు అదే విషయం అర్థం కావట్లేదు. ఆ విషయం నీకు, నాకు, ప్రణవ్ అన్నయ్యకి, అయాన్ గారికి, ఇంకా అత్తయ్య మావయ్యకి తప్ప ఎవ్వరికీ తెలీదు. అలాంటిది బయట వ్యక్తికి అస్సలైతే ఎలా తెలిసింది? అయినా ఈ విషయం ఐరా మోక్ష ఇద్దరికీ కూడా తెలీదు అంది సంధ్య. అంటే ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నారు అంటావా? అడిగింది ప్రణవి భయంగా. ఖచ్చితంగా, కారులో నేను చూశాను. డ్రైవర్ అంకుల్ ఎటువైపు తిప్పుతూ ఉంటే ఆ లారీ డ్రైవర్ కూడా అటువైపు తిప్పాడు. ఎలా అంటే యాక్సిడెంటల్గా కాదు, వాంటెడ్గా అతను కార్కి యాక్సిడెంట్ చేయాలి అనుకున్నాడు. అండ్ ఇంకొకటి గమనించావా? అక్కడ నాకు యాక్సిడెంట్ అయిన టైంలోనే ఇక్కడ డాడీకి కూడా విషయం తెలిసింది. అంటే కావాలనే ఎవరో చేశారు. వాళ్ళే డాడీకి కూడా కాల్ చేశారు. కానీ వాళ్ళు ఎవరు? అడిగింది సంధ్య ఆలోచిస్తూ. ఏమోనే, నాకెందుకో యాక్సిడెంట్ చేసింది అంకుల్కి ఫోన్ చేసి చెప్పింది ఇద్దరూ ఒకటే అనిపిస్తుంది అంది ప్రణవి. అవును, నాకు అలాగే అనిపిస్తుంది. కానీ పప్పి, మనం ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించాలి. అసలు ఈ పనులన్నీ చేస్తుంది ఎవరయ్యుంటారు? అడిగింది సంధ్య. సరే, అవన్నీ ప్రణవ్ గారు అయానన్నయ్య చూసుకుంటారు. నువ్వు రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవద్దు అంది ప్రణవి. అంటే ఏంటి, నాకు బుర్ర లేదు అంటున్నావా? అయ్యో రామా, నేను అలా ఎప్పుడన్నాను? నేను చెప్తుంది ఏంటంటే నువ్వు ఎక్కువగా ఏ విషయం గురించి ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు అని, అంతే. అయినా మంచికి రోజులు లేవమ్మా అంది ప్రణవి. ఒసేయ్, నేను ఒక విషయం అడుగుతాను, నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్పు అంది సంధ్య ఫ్రెండ్ వైపు చూస్తూ. ఏంటి శాండీ అది? అడిగింది ప్రణవి. పప్పి, నువ్వు అన్నయ్యని love చేస్తున్న విషయం పారుకి తెలుసా? పారు ఏమంటుంది? అడిగింది సంధ్య ఆతృతగా.
అది ఆ విషయం అమ్మకి చెప్పాను. ఇంకొక విషయం తెలుసా? నిన్న ప్రణవ్ గారు నన్ను ఇంటికి డ్రాప్ చేయడానికి వచ్చి అలా అమ్మతో మాట్లాడారు. సరిగ్గా అదే టైంకి డాడీ ఇంటికి వచ్చేశారు అంది ప్రణవి. అవునా? మరి ఏమైంది? అంకుల్ అన్నయ్యని ఏమనలేదా? ఆహా, అదే టైంకి ఒక మంచి ఆలోచన వచ్చింది నాకు. వెంటనే డాడీకి చెప్పేశాను, నేను సంధ్య దగ్గరికి వెళ్ళాను, లేట్ అయిపోయింది అని, అయాన్ అన్నయ్య తన ఫ్రెండ్ని డ్రాప్ చేయమని చెప్పారు అని. సో అలా అంటే ఇప్పుడు ప్రణవ్ గారు రుక్మిణి అత్తయ్య కొడుకు అన్న విషయం డాడీకి తెలీదు. జస్ట్ అయాన్ అన్నయ్య ఫ్రెండ్ అని మాత్రమే తెలుసు అంది ప్రణవి. పప్పి, అయితే నీ బుర్రలో కూడా గుజ్జుంది అంది సంధ్య. అంటే ఏంటి నీ ఉద్దేశం, నాకు బుర్ర లేదనా? అడిగింది ప్రణవి సీరియస్గా. అయ్యో పప్పి, బుర్ర లేకుండా ఎవరైనా ఉంటారా చెప్పు? కాకపోతే నీకు బుర్ర ఉంది, దాంట్లో గుజ్జు లేదు అంతే అంది సంధ్య నవ్వుకుంటూ. సంధ్య చెప్పింది ఒక నిమిషం తర్వాత అప్పుడు అర్థమైంది ప్రణవికి. నిన్ను అంటూ సంధ్యాని కొట్టడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే రూమ్లోకి వచ్చారు రమణ ఇంకా శంకర్. స్వీటీ, ఎందుకు సంధ్యాని అలా కొడుతున్నావు? అడిగారు శంకర్. చూసావా, మా అంకుల్ ఎప్పుడూ నాకే సపోర్ట్ అంది సంధ్య. నీకు మీ అంకుల్ సపోర్ట్ చేస్తే నాకు మా అంకుల్ సపోర్ట్ చేస్తారు కదా అంకుల్? అడిగింది ప్రణవి రమణ వైపు చూస్తూ. హా, అది నిజమే తల్లి అన్నారు ఆయన కూడా నవ్వుతూ. శంకర్ సంధ్య దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు? అయినా గొప్పింటి సంబంధమని అందరం ఆనందపడ్డామే కానీ ఇలా జరుగుతుంది అని అస్సలు అనుకోలేదురా అన్నారు శంకర్ బాధగా. అంకుల్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ప్లీజ్ మీరు బాధపడి నన్ను బాధ పెట్టకండి. అయాన్ గారు చాలా మంచివారు అంటూ ఉండగానే, సంధ్య, నువ్వు ఇంకా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ అదే విషయం చెప్తున్నా? నువ్వు ఎవ్వరికీ భయపడకు. నేను లేని టైంలో అతనేమైనా వచ్చాడా? అడిగారు రమణ. అమ్మో, ఇప్పుడు డాడీకి చెప్తే ఖచ్చితంగా పెద్ద యుద్ధమే అయిపోతుంది.
అనుకుంటూ, లేదు నాన్న, మీరు వెళ్ళిపోయాక అయాన్ గారు రాలేదు అంది సంధ్య. రమణ, ఈ టైంలో కూడా పాపం దీని మీద ఎందుకు అరుస్తున్నావు, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ రమణాని ఆపి సంధ్యతో మాట్లాడుతూ ఉన్నాడు శంకర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీలైతే వీడియోని హైప్ చేసి ఇంకో కొంతమందికి షేర్ అయ్యేదానికి హెల్ప్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను. Bye bye.